హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. పిఎం కిసాన్ 17వ విడత డబ్బులు రైతుకి హెచ్చరిక. ఆ హెచ్చరిక ఏందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పిఎం కిసాన్ మోదీ సర్కారు అన్నదాతల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రధాన్ మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని అమలు చేస్తుంది. ఈ స్కీమ్ ద్వారా కోట్ల మందికి రైతులకు నేరుగా ప్రయోజనం పొందుతున్నారు. నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకే డబ్బులు జమ అవుతున్నాయి. అయితే అన్నదాతకు రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. పిఎం కిసాన్ స్కీమ్ కింద ఇప్పటి వరకు 16 విడతలు డబ్బులను అన్నదాత బ్యాంక్ ఖాతాలోకి విడుదల చేసింది. అంటే 32,000 ఇప్పటి వరకు రైతు ఆదాయం. అయితే ఇప్పుడు 17వ విడత డబ్బులు రావాల్సి ఉంది. ఇవి త్వరలోనే అన్నదాత బ్యాంక్ ఖాతాలోకి పడనున్నాయి. 17వ విడత డబ్బులు ఈ నెల చివరి లేదా వచ్చే నెల ఆరంభంలో రైతు బ్యాంక్ ఖాతాలోకి పడచ్చు అంచనాలు ఉన్నాయి. పలు నివేదికలు ఇదే విషయాన్ని వెల్లడించాయి. అయితే ప్రభుత్వం మాత్రం ఎప్పుడు ఈ డబ్బు విడుదల చేసిందని అధికారికంగా ఇంకా తెలియజేయలేదు. అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ఏటా 6,000 పొందే రైతులకు ఖచ్చితంగా కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. పిఎం కిసాన్ వెబ్సైట్లో ఆన్లైన్ రీఫండ్, వాలంటరీ సరెండర్ అనే రెండు ఆప్షన్లు ఉంటాయి. వీటిని దూరంగా ఉండడం ఉత్తమం. లేదంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీరు అర్హత లేకుండా పిఎం కిసాన్ స్కీమ్ డబ్బులు పొందుతూ ఉంటే ఆ డబ్బులు వెనక్కి ఇవ్వడానికి ఆన్లైన్ రీఫండ్ ఆప్షన్ ఉంది. అందువల్ల మీరు ఈ ఆప్షన్ ఉపయోగిస్తే మీ డబ్బులు వెనక్కి వెళ్ళిపోతాయి. అలాగే వాలంటరీ సరెండర్ బెనిఫిట్స్ ఆప్షన్ ఎంచుకుంటే మాత్రం డబ్బులు మీకు ఇకపై పిఎం కిసాన్ స్కీమ్ కింద డబ్బులు రావు. అలాగే మీరు మళ్ళీ ఈ స్కీమ్కి ఎప్పటికీ చేరలేరు. అంటే ఇప్పటికీ డబ్బులు పొందలేరు. అందుకే అన్నదాత ఈ విషయం తెలుసుకోవడం ఉత్తమం. ఈ రెండు ఆప్షన్లను వీలైనంత దూరంగా ఉండాలి. కాగా వచ్చే విడత కింద 2,000 డబ్బులు పొందాలని భావించేవారు వెంటనే పిఎం కిసాన్ ఈకేవైసీ పూర్తి చేసుకోండి. దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఈ పని పూర్తి చేసుకోవచ్చు. లేదంటే మరో ఆప్షన్ కూడా, మీరు పిఎం కిసాన్ వెబ్సైట్కు ద్వారా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. లేదంటే మాత్రం డబ్బులు రాకపోవచ్చు. పిఎం కిసాన్ త్వరలో విడత డబ్బులు ఆగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. గత ఏడాది కాలంలో వస్తే 2023 జూన్ నుంచి 24 వరకు దేశవ్యాప్తంగా 1.16 లక్షల మంది రైతులు వాలంటరీ సడన్ బెనిఫిట్స్ ద్వారా స్కీమ్ పొందవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.